విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. Twenty sixth August two thousand twenty four రోజున కుజుడు వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మిథున రాశి కనుక చూసుకున్నైతే బుధుడు రాశి అని, బుధుని రాశి అలాగే కుజుడు సంబంధం శత్రుత్వ సంబంధం. కానీ బుధుడు బుధుని రాశి ఏదైతే మిథున రాశి ఉందో ఇది వాయుతత్వ రాశి, ఎయిర్ ఎలిమెంట్ సంబంధించిన రాశి. కానీ కుజుడు కనుక చూసుకున్నట్లయితే ఫైర్ కి సంబంధించిన రాశి ప్లానెట్. కాబట్టి ఈ రాశిలో ఉన్న కుజుడు కొన్ని విశేషమైన పాజిటివ్ అలాగే కొన్ని నెగిటివ్ కూడా పరిణామాలు ఇవ్వబోతున్నాడు. అండ్ దాంతో తోడుగా ఇంకోటి ఏంటంటే శనితో పాటు నవమ పంచమ యోగంలో ఉన్నాడు కుజుడు. ఎప్పుడు తెలుసుకోండి, శని కర్మ కారకుడు, శని కర్మ కారకుడు. అలాగే శని ట్రయాంగిల్లో కావచ్చు, శని వెంట కనుక శని సమసప్తక దృష్టి సంబంధంలో కనుక ఏదైనా ప్లానెట్ ఉన్నట్లయితే ఆ ప్లానెట్ తో పాటు శనికి కాస్త సంబంధం ఎక్కువగా ఏర్పడుతుంటది. ఈ రాబోయే రోజుల్లో శనితో పాటు కుజుడు సంబంధం కలగ అవకాశం ప్రతి ఒక్కరి జీవితంలో కలగబోతుంది. ఇది ప్రతి ఒక్క భావ అనుసారంగా ఫలితాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ప్రత్యేకంగా కుజుని రాశి పరివర్తన తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుందో తెలుసుకోండి. ఒక వ్యక్తి మాట్లాడడానికి, ఒక పని చేయడానికి దానికి కావాల్సిన ముఖ్యమైన ఏదైనా ఉందా అంటే అది శక్తి కావాలి. శక్తి అంటే ఎనర్జీ. ఎనర్జీ కారకుడు కుజుడు, బల కారకుడు. అది ఆత్మవిశ్వాసమైనా కావచ్చు, ఒక వ్యక్తికి కొట్టడానికైనా కావచ్చు, మాట్లాడడానికైనా కావచ్చు, లోపల నుంచి ఒక ఎనర్జీ ఏదైతే ఫ్లో అవుతూ ఉంటుందో అది దానికి సంబంధించిన కారకుడు కుజుడు. కాబట్టి కర్మ కారకుడు కూడా కొన్నిసార్లు కుజుడే అవుతుంటాడు. ఎందుకంటే కర్మ ప్రధానమైన దేశం లోపల మనం ఉండడం వల్ల శని కర్మ కారకుడు, కానీ ఆ పని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అది కుజునితోటే తెలిసొస్తుంది. సపోజ్ ఒక వ్యక్తి జాతకంలో కనుక మీరు శని చాలా ఉచ్చ రాశిలో ఉన్నాడు, తులా రాశిలో శని ఉన్నాడు, కానీ అదే జాతకంలో కనుక కుజుడు నీచ రాశి కర్కటక రాశిలో ఉన్నట్లయితే అంత ఫలితం ఇవ్వదు శనిదేవుడు. శనిదేవుడు అంత ఫలితాలు ఇవ్వడు. ఎప్పుడు తెలుసుకోండి, కేవలం ఒక్క ప్లానెట్ మొత్తం జాతకం మార్చదు. కొన్ని గ్రహాలు తోడు ఉన్నట్లయితేనే జాతకం మారుతుంటది. మీరు ఎన్నో పెద్ద పెద్ద వాళ్ళ జాతకాలు చూడండి, అందులో సింగిల్ ప్లానెట్ జాతకం మార్చదు. అలా మాక్సిమం కనుక చూసుకున్నట్లయితే మూడు గ్రహాల కాంబినేషన్ జాతకం ఉన్న జాతకమే టాప్ లోపల ఉంటది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే గ్రహ సమూహం ఏదైతే ఉంటుందో దానిలో శక్తి ఎక్కువగా ఉంటుంటది. ఇప్పుడు మిథున్ రాశిలో ఉన్న కుజుడు కనుక చూసుకున్నైతే twenty August two twenty sorry twenty October two thousand twenty four వరకు ఉండబోతున్నాడు. ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ అక్టోబర్ వరకు ఉండబోతున్నాడు. ఈ సమయం దాదాపు కనుక చూసుకున్నట్లయితే దీపావళి అదే సమయంలో ఉండబోతుంది, నవరాత్రులు కూడా అదే సమయం లోపల ఉండబోతున్నాయి అని ఒక విషయం తెలుసుకోండి. ఈసారి కాస్త కొన్ని పండుగలు ఏవైతే ఉన్నాయో కాస్త బలంగా జరగబోతున్నాయి అని, అలాగే జరగబోయే పండుగ లోపల కాస్త చిన్న చిన్న గొడవలు కూడా పర మతస్థులతో పాటు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి. నేను పర మతస్థులతో పాటు రాబోయే రోజుల్లో పండుగ లోపల గొడవలు ఎందుకు అంటున్నా అంటే గతంలో నేను కొన్ని వీడియో చేయడం జరిగింది, అది కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఈ కుజుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే కుజుడు కనుక ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, కుజునికి సంబంధించిన వ్యక్తిత్వం. కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు, కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు. కుజుడు జాతకంలో బలంగా చాలా ఉండాలండి. మీరు కుజుడు జాతకంలో కనుక బలంగా లేకపోయినట్లయితే ఇలాంటి వ్యక్తి మెంటల్ డిప్రెషన్ అవుతుంటుంటారు. అని ఇలాంటి జాతకులు ఏంటంటే ప్రత్యేకంగా ఎప్పుడు చూసినా అప్పుడు మైండ్లో నెగటివ్ థాట్స్ వస్తుంటాయి. అని బ్లడ్ ప్రెషర్ ఏదైతే మనం అను అంటుంటాం చూడండి, అది కుజుడు వల్లనే అవుతుంది. కుజుడు బలంగా ఉండాలి జాతకం లోపల, ఎంత ఏదైనా కానివ్వండి, అది జన్మ జాతకం పెళ్లి చేసేటప్పుడు చూడండి, కానీ జాతకంలో కుజుడు బలంగా ఉండాలి. బ్లడ్ ప్రెషర్ ఇది మామూలు వ్యాధి కాదు, చాలా భయంకరమైన వ్యాధి. దీన్ని మనం చాలా ఈజీగా తీసుకుంటుంటాము, అది ఉండకూడదు. షుగర్ ఉంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా చేయవచ్చు, కానీ బ్లడ్ ప్రెషర్కి చాలా జాగ్రత్తగా, అందులో లో హై చాలా, అందులో చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే కుజుడు చాలా బలంగా ఉండాలి, మన దగ్గర శక్తి ఉండాలి. పరిస్థితి ఎంత ప్రతికూలమైన కానివ్వచ్చు, దాన్ని ఎదుర్కోవాలంటే కుజుని శక్తి కావాలి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది. కనుక చూసుకున్నట్లయితే కుజుడు మీ రాశి నుంచి పంచమ స్థానం లోపల గోచరం చేసుకోబోతున్నాడు. మీ గోచరం లోపల రాశి లోపల శని ఉన్నాడు. ఆ రాశి నుంచి పంచమ స్థానం లోపల కుజ గోచరం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి, కుజుడు దేని కారకుడు? మీ రాశి నుంచి దశమాధిపతి, రాశి నుంచి తృతీయాధిపతి, దశమాధిపతి తృతీయాధిపతి అయి ఉండి పంచమ స్థానంలో గోచరం జరుగుతుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే కేంద్ర త్రికోణ రాజయోగం అని అనుకోవచ్చు. Last two and half years అనుకుంటా kumbha Rasi వారికి, అంటే రాశిలో ఎప్పుడైతే శని వచ్చాడో అప్పటి నుంచలా ఒకటి తెలియని భయము, ఒకటి తెలియని ఆందోళన అని అవ అనవసరమైన విషయాల గురించి ఆలోచించి భయపడ్డము, ఇది kumbha Rasi వారికి జరిగే ఉంటుంది. kumbha Rasi వారికి జరిగే ఉంటుంది.
టూ అండ్ హాఫ్ ఇయర్స్ లోపల శని ఎలా ప్రభావించుతుంటాడో కేవలం నలభై ఐదు రోజుల్లో కుజుడు దానికన్నా ఎక్కువగానే ఫలితాలు ఇస్తాడు. పాజిటివ్ అయితే దానికన్నా పాజిటివ్, నెగటివ్ అయితే దానికన్నా నెగటివ్. తక్కువ సమయం లోపల నలభై ఐదు రోజుల లోపల ఈ కుజుడు మార్పులు చూపిస్తుంటాడు. అంతే మార్పు శనిదేవుడు టూ అండ్ హాఫ్ అవర్స్లు ఇస్తాడు, టూ అండ్ హాఫ్ ఇయర్స్ లోపల ఇస్తుంటాడు. అంటే అన్ని సంవత్సరాలు పడుతుంటుంది. అంటే కుజుని ఫాస్టింగ్ అంత, కుజుని వే వేగం అంత ఎక్కువగా ఉంటుంటుంది. పంచమ స్థానంలో కుజుడు ఉన్నట్లయితే పాయింట్ ఏంటంటే ఎక్కువ పెరుగుద్ది బుద్ధి, బుద్ధి రాబోయే రోజుల్లో ఎక్కువ పెరుగుద్ది. ఇక్కడ ఎవరైతే ఉన్నారో kumbha Rasi వారు వాళ్ళ బుద్ధి లోపల చాలా బలంగా పెరగబోతుంది. వర్క్స్ మీరు ఎక్కడైతే ఏదైతే పని చేస్తున్నారో ఆ చోటు లోపల కూడా మీకు కాస్త అంటే రాబోయే రోజులు ఏంటంటే మీరు ఏ పని చేసినా ఎలా చేసినా బుద్ధిని ఉపయోగించండి. ఎందుకంటే kumbha Rasi వాళ్ళ దగ్గర ఏంటంటే జ్ఞానం ఉంటుంది, కానీ జ్ఞానం ఎక్కడ ఎలా వాడాలనేది వాళ్ళకి తెలిసి రాదు. నాలెడ్జ్ ఉంటుంది. నేను kumbha Rasi నార్మల్ పాయింట్ చెప్తున్నా, అర్థం చేసుకోండి. మీ దగ్గర నాలెడ్జ్కి తక్కువ లేదు, తక్కువ ఎక్కడంటే దాన్ని ఎక్కడ ఉపయోగించాలో అర్థం అవ్వదు. ఎందుకంటే మీ పంచమాధిపతి బుధుడు అవుతాడు, అష్టమాధిపతి కూడా బుధుడే అవుతుంటాడు. అని కుజుడు ఏంటంటే తృతీయాధిపతి. మీరు ఏదైతే ప్రయత్నం చేస్తారో దాని కారకుడు కూడా కుజుడే. మీరు ఏం చేయబోతున్నారో దాని కారకుడు కూడా కుజుడే. అందుకని ఎక్కువ శాతం మీరు kumbha Rasi వారు కనుక చూసుకున్నట్లయితే వాళ్ళు ఇంజనీర్ ఫీల్డ్ లోపల ఎక్కువ కనబడుతుంటారు మీకు వాళ్ళు ఇంజనీర్ ఫీల్డ్ లోపల. ఎందుకంటే రాశాధిపతి శని, తృతీయాధిపతి కుజుడు. కుజుడు అలాగే శని కలిస్తే ఇంజనీర్ ఫీల్డ్ ఎక్కువ ఉంటుంటారు. ఎవరు కూడా చూడండి kumbha Rasi వారు కనుక ఉన్నట్లయితే వాళ్ళు ఎక్కువ కెరీర్ కే అంటే ఏదో కెరీర్ ఏదైతే ఉంటుందో అది ఇంజనీర్ ఫీల్డ్ లోపలనే మీకు కనబడుతుంటది. ఆ విధంగా ఉండబోతుంది. కానీ రాబోయే రోజుల్లో మీరు బుద్ధిని ఉపయోగించినట్లయితే మీరు అన్ని అనుకున్న పనులు సరిగ్గా జరుగుతాయి. ఏమంటే మేము ఇంత పూర్వం బుద్ధిని ఉపయోగించిన ఏం సరిగ్గా జరగలేదు అనుకోవచ్చు. మీకు ఇంత పూర్వం ఏంటంటే మీకు మనసులో ఒక రకమైన భయం ఉండే. చతుర్థ స్థానంలో కుజుడు ఉన్న తర్వాత ఏమవుతుందంటే మనసులో అస్తమానం భయం కలుగుతుంటుంటది, కోపం పెరుగుతుంటుంటది, అనుకున్న పని సరిగ్గా అవ్వట్లేదని, నా అంత వాణి నాకెందుకు ఇలా అవుతుందని కాస్త అహంకారం కూడా కొన్నిసార్లు వచ్చే ఉంటది, కొన్నిసార్లు కోపం కూడా వచ్చే ఉంటది, పెరిగే ఉంటది. కానీ రాబోయే రోజుల్లో కుజుడు మారాడు పంచమ స్థానంలో. ఎయిర్ ఎలిమెంట్ లోపల ఫైర్ ఎలిమెంట్ ప్లానెట్ రాబోతున్నాడు. ఇది తీవ్రంగా బుద్ధి ఆలోచన ఉపయోగం ఎవరైతే పని చేస్తారో వాళ్ళకి బాగుంటుంది. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ అంటే సైబర్ సెక్యూరిటీ లోపల ఎవరైతే kumbha Rasi వారిలో వాళ్ళకి చాలా చాలా బాగా జరగబోతుంది. చాలా చాలా బాగా అయితే వాళ్ళకి జరగబోతుంది. సైబర్ సెక్యూరిటీ లోపల సైబర్ ఎవరైతే ఉన్నారో ఆ ఫీల్డ్ లోపల వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ఒకవేళ అందులోపల ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ పెరుగుతుంటుంది. సోషల్ మీడియా లోపల గుర్తింపు పెరుగుద్ది. సోషల్ మీడియా నుంచి కాస్త ఆలోచన అభివృద్ధి కలుగుతుంటది. ఇంకో పాయింట్ ఏంటంటే పంచమ స్థానంలో కుజుడు సంతాన భవిష్యత్తు లోపల కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోబోతుంటారు. ఇంకొక పాయింట్ ఏంటంటే కుజుని చతుర్థ దృష్టి అష్టమ స్థానం పైన కూడా ఉండబోతుంది.
లాంగ్ డ్రైవ్ చే చేయాల్సినట్లయితే చాలా జాగ్రత్తగా చూసి చేయండి. లాంగ్ డ్రైవ్ లాంగ్ డ్రైవ్ అస్సలు మీరు వెళ్ళకండి. వెళ్ళినట్లయితే అది కాస్త అంత అనుకూలంగా మీకు ఉండదు, అది వదిలేయండి. ఇంకో పాయింట్ అంటే కుజుని సప్తమ దృష్టి ఏకాదశ స్థానం పైన ఉండబోతుంది. చేసే ప్రతి ప్రయత్నం లోపల కాస్త అభివృద్ధి కూడా ఉండబోతుంది. ఇంత పూర్వం లేని అభివృద్ధి గ్రాఫ్ అయితే పెరగబోతుంది. కుజును అష్టమ దృష్టి ద్వాదశ స్థానం పైన ఉండబోతుంది. ఎఫర్ట్స్ చాలా చేయబోతున్నారు, రాబోయే రోజుల్లో కష్టం చాలా చేయబోతున్నారు kumbha Rasi వారు. కానీ ఏది చేసినా ఎలా చేసినా బుద్ధిని ఉపయోగించే చేయండి. డైలీ ప్రాణాయామం చేయండి. డైలీ ప్రాణాయామం ఇరవై నిమిషాలు ప్రాణాయామం చేయండి. అలాగే సూర్య నమస్కారాలు ఎక్కువ చేయండి. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాలు కూడా అవుతుంటాయి. పంచమ స్థానం లోపల ఫైర్ ఎలిమెంట్ ఉంటే ఏమవుతుందంటే తొందరపాటు చాలా అవుతుంటది. ఈ తొందరపాటు జరగకూడదు అంటే మన ప్రాణాయామం పైన నియంత్రణ ఉండాలి, మన ఊపిరి పైన నియంత్రణ ఉండాలంటే డైలీ ప్రాణాయామం చేయండి. బాడీ కోసం కాస్త కోపం ఎక్కువ వచ్చుద్ది. కోపం ఎక్కువ వచ్చినట్లయితే జిమ్ కన్నా వెళ్ళండి, లేకపోతే ఇంట్లో సూర్య నమస్కారాలు చేయండి. నా సలహా ఏంటంటే ఇంట్లో మీరు సూర్య నమస్కారాలు చేసినా కూడా ఇది మీకోసం బాగుంటుంది. ఎందుకంటే న్యాచురల్ కదా, అది న్యాచురల్. ఎందుకంటే మిథున్ రాశి అధిపతి బుధుడు న్యాచురల్ కారకుడు. న్యాచురల్గా మీరు ఇంట్లో వ్యాయామం చేసినా ఇంట్లో మీరు ఏం చేసినా కూడా మీకు అది బాగానే ఉంటుంది. కానీ ఏ పని చేసినా ఎలా చేసినా బుద్ధిని ఉపయోగించి చేయండి. కాస్త ఎక్సైట్మెంట్, కోపం రాబోయే రోజుల్లో పెరిగి తీరుద్ది, ఇందులో డౌట్ లేదు. కోపం పెరగదని డౌట్ లేదు, తప్పకుండా కోపం పెరిగి తీరుద్ది, ఎక్కువగానే పెరుగుద్ది. ఇంత ముందు ఉండే కన్నా కోపం ఎక్కువ పెరుగుద్ది. ఈ కోపం ఏంటంటే సాధించాలి, ప్రూవ్ చేయాలి. కానీ ఈ కోపం దేనికి ఉంటుంది అంటే అన్నెసెసరీ భయం కూడా ఉంటుంది, అన్నెసెసరీ. ఎందుకంటే అష్టమ స్థానం పైన కూడా కుజుని సంబంధం ఉండ ఉండబోతుంది కదా, దీనివల్ల కూడా కోపం అనవసరమైన విషయాల గురించి కూడా ఉంటుంది. బుద్ధిని భస్మం చేసే శక్తి కూడా కుజుడి దగ్గర ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, బుద్ధిని భస్మం చేసే శక్తి కూడా కుజుడి దగ్గర ఉంటుంది. బుధుని రెండు రాశుల పైన కుజుని ఆధిపత్యం ఉండబోతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, బుద్ధిని ఉపయోగించండి. ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా చేయండి, ఏమైనా చేయండి, బుద్ధిని ఉపయోగించి చేయండి, మంచి జరుగుద్ది. పరిహారాలు తప్పకుండా మీకు అవసరము. నేను సెప్టెంబర్ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో అందులోపల మీకోసం చెప్పడం జరగబోతుంది. కుదిరినట్లయితే దాన్ని కూడా మీరు చూడడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.